నమస్తే, welcome to our channel. మేడ్చల్లోని ట్రాఫిక్ సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. సో అటు హైవే పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ తరుణంలో ఉదయం సాయంత్రం ట్రాఫిక్ దాదాపు కిలో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. కానీ ట్రాఫిక్ నియంత్రించడంలో ట్రాఫిక్ సిబ్బంది ట్రాఫిక్ సిబ్బంది ఏం చేస్తున్నారో ఒకసారి చూడండి. ఇది చూడండి, మన మన తెలంగాణ టీవీకి సంబంధించిన వెబ్సైట్లో ఆర్టికల్ రాశారు. మేడ్చల్లోని హైవే పనులు కొనసాగడంతో మేడ్చల్లో రోజు రోజుకు ట్రాఫిక్ సమస్యలు పెరుగుతుంది. అయితే మేడ్చల్ పట్టణంలోని ఏడుగుళ్ళు సమీపంలో ట్రాఫిక్ జామ్ అవ్వడం, అక్కడ ట్రాఫిక్ సిబ్బంది కనీసం ట్రాఫిక్ ని నియంత్రించ కాకుండా వారి సెల్ ఫోన్లలో మునిగిపోయారు. ఈ అంశంపై మేడ్చల్ మేడ్చల్లోని ప్రజలు తీవ్రంగా మండిపడుతున్నారు. మండిపడరా చూడండి, ఈయన సర్కిల్ వేసిన వ్యక్తి చూడండి కూర్చున్నాడు, ఈవిడ ఫోన్ ఆడుతుంది, ఇతను ఫోన్ ఆడుతున్నాడు. ఇలా ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్ అయింది. అంతేకాకుండా ట్రాఫిక్ సిబ్బంది కేవలం ఛానళ్లకే పరిమితం అవుతున్నారని, ఉదయం సాయంత్రం రద్దీ సమయంలో ట్రాఫిక్ పోలీసులు ఎక్కడ కాని రావట్లేదని ప్రజలు మీడియా ముఖంగా తెలిపారు. ట్రాఫిక్ సిబ్బంది ఇప్పటికైనా సకాలంలో స్పందించి వీటి ఇప్పటికైనా ట్రాఫిక్ సమస్యలు తీర్చాలని ప్రజలు కోరుకుంటున్నారు. అది కరెక్టే కదా. వీడు రాంగ్ రూట్ పోతున్నాడు, ఎక్కడ లేదు. ఈ వాళ్ళ ముందు వాళ్ళ కళ్ళ ముందే ట్రాఫిక్ జామ్ జరిగింది, వాళ్ళ కళ్ళ ముందు. మళ్ళీ దాన్ని ఆ ట్రాఫిక్ని నిర్వహించే ప్రయత్నం చేయాలి కదా. ఇది ఈరోజు ఒక్కసారి ఒక్కరోజు సమస్య కాదు, వీళ్ళు రోజు ఫోన్ ఆడుతున్నారు. ఒక మీడియా సంస్థ దీన్ని బయట పెట్టడం కూడా జరిగింది. మళ్ళీ అధికారులు వీళ్ళపైన చర్యలు తీసుకోవాలా? ఇప్పటికైనా ఈ ప్రధాన సమస్య ఏదైతే ట్రాఫిక్ జామ్ జరుగుతుందో ఆ సమస్యను తీర్చే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అటు పిల్లలు పనులు జరుగుతూ ఉన్నాయి, పూడికలు తీస్తున్నారు కాబట్టి కొంచెం ట్రాఫిక్ జామ్ ఉంటుంది. కానీ సింగిల్ వే అయినా సరే సక్రమంగా పోయి పోనిచ్చే ప్రయత్నం చేయండి. ఆ గోతులమయం ఉండడంతో అవి ఏదో ఒక బండి ఆగిపోవడం, మళ్ళీ కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అవడం, మళ్ళీ మీరే కష్టపడుతున్నారు. సో ఒక్కసారి చూ చూసే ప్రయత్నం చేయండి. సో ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాం. చూస్తుండండి మన తెలంగాణ టీవీ.